యవనస్తులు అడిగారు, అన్న పరిశుద్ధాత్మ క్రియలు ఏంటి? పరిశుద్ధాత్మ పొందుకుంటే భాషల్లో మాట్లాడడమేనా సూచన? ఇంకేంటి? ఎలా ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్నాడు అని ఎట్లా ఒక వ్యక్తిని గుర్తెరుగుతాం అని నన్ను అడిగారు. నేను చెప్పా, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు అన్య భాషలతో మాట్లాడడం అనేది ఒక సూచన. అయితే ఆ అన్య భాషలు తను దేవుని సన్నిధిలో బలపరుచుకోవడానికి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువగా మాట్లాడాలని పౌలు చెప్పాడు. అయితే ఎవరైతే ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడతాడో ఆ వ్యక్తిలో పాపం ఎదురు కనిపించినప్పుడు అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేడు. సమయాన్ని వ్యర్థంగా పోనీయడు. వ్యర్థమైన కార్యకలాపాల్లో, ముచ్చట్లో, మాటల్లో ఏ చేసుకో సమయం దొరికితే చాలు వాక్యం చదువుకోవాలి, సమయం దొరికితే చాలు ప్రార్థన చేసుకోవాలి. అయ్యో వాళ్ళ దగ్గరికి వెళ్తే అనవసరంగా టైం వేస్ట్ అయిపోతుంది, ఆ మాటలు పడి నా మనసు మలినమైపోతుంది, ఛీ అలాంటి వారి దగ్గరికి ఎందుకు కూర్చోవాలి, ప్రార్థన చేసుకుందాం, లేకుంటే ప్రార్థనకి వెళ్దాం, లేకుంటే వారిని ప్రార్థనకు నడిపిద్దాం. పాపం అనేది కనిపిస్తే చాలు భయపడతారు, దూరంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళు మనుషులతో కలవడానికి ఇష్టపడరు, అంటే లోక సంబంధం వ్యక్తులతో ఎక్కువసేపు ఉండడానికి ఇష్టపడరు, వారి మాటల్లో ఆనందించరు, వాళ్ళ క్రియలను బట్టి సంతోషించరు, వారితో ఉండడానికి అస్సలు ఆశపడరు. ఏ క్షణం పరిశుద్ధులతో ఉండాలి, ఏ క్షణం దేవునితో సహవాసంలో ఉండాలి, ఏ క్షణమైనా సరే దేవునితోనే ప్రార్థనలు గడపాలి. ఒకవేళ పాపం కనిపిస్తే, అలాంటి ఆలోచనకి వస్తే కనిపిస్తే ఏ మాత్రం రాజీ పడరు, దూరంగా వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు కనిపించే లక్షణాలు.